హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మష్రూమ్ పులావ్ క్యాప్సికమ్ కర్రీని చూపిస్తున్నానండి. రెండు కూడా చాలా సులభంగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగా మష్రూమ్ పులావ్ని కుక్కర్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. 2 స్పూన్ల నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత హోల్ స్పైసెస్ని వేసుకోవాలి. షహజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవరు ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఎటువంటి స్పైసెస్ ఉన్నా వేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని తీసుకున్నాను. వీటిని పొడవుగా ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో మష్రూమ్ దమ్ బిర్యానీ కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత సాల్ట్ వాటర్లో కడిగి తీసుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. మష్రూమ్స్ని వేసిన తర్వాత పసుపు, పులావ్కి తగినట్లుగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మష్రూమ్స్ని వేడి నీళ్ళలో సాల్ట్ వేసుకుని కడిగి తీసుకున్నట్లయితే మష్రూమ్స్ నుంచి వచ్చే వాసన తగ్గుతుందండి. మష్రూమ్స్ మీరు పెద్ద సైజు తీసుకున్నట్లయితే వీటిని ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. అదే చిన్న సైజు మష్రూమ్స్ని తీసుకుంటే ఇంకా కట్ చేయని అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. వీటిని ఒక నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇందులోకి ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. బియ్యాన్ని నానబెట్టుకున్నట్లయితే అన్నం అనేది పొడి పొడిగా వస్తుందండి. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. అదే సోనా మసూరి అయితే 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పులావ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉదయం పిల్లలకి లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు 3 గ్లాసుల రైస్ తీసుకున్నాను. 3 గ్లాసులకి కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పుదీనా, కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రావాలండి. అదే సోనా మసూరి అయితే హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈలోగా క్యాప్సికమ్ కర్రీని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని వేసుకుని క్యాప్సికమ్ సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా కలుపుతూ ఉన్నట్లయితే క్యాప్సికమ్ అనేది మరీ మెత్తబడదండి, క్రంచీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినట్లుగా ఆయిల్ వేసుకుని అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగు వేసుకుని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ఉల్లిపాయని మిక్సీ అయినా చేసుకోవచ్చండి, ఇలా ముక్కలుగా అయినా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా టమాటా అంతా సాఫ్ట్గా మగ్గే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల కరివేపాకుని వేసుకుని కూరకు తగినట్లుగా పసుపు, సాల్ట్ వేసుకోవాలి. కూర మొత్తానికి ఇప్పుడే సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు మరొకసారి కలుపుకోవాలి. ఈ కూర చపాతీ, రోటీ, ప్లెయిన్ రైస్లోకైనా కలుపుకుని తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఇలా మగ్గిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పుని వేడి నీళ్ళలో నానబెట్టుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా జీడిపప్పు పేస్ట్ని వేయడం వలన కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి మరి కొంచెం వాటర్ వేసుకుని కూరకు తగినట్లుగా కారం, గరం మసాలా వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. జీడిపప్పు వేసాం కాబట్టి అడుగంటుతుందండి, కలుపుతూ ఉన్నట్లయితే సమానంగా మగ్గుతుంది. ఆయిల్ పైకి వచ్చే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి గ్రేవీకి తగినట్లుగా వాటర్ వేసుకోవాలి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే క్యాప్సికమ్ అనేది చాలా త్వరగా మగ్గిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. ఆల్రెడీ మనం క్యాప్సికమ్ని ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చివరిగా ఇందులోకి కసూరి మేతిని నలిపి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో క్యాప్సికమ్తో చేసిన రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో కానీ లేదంటే ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను, చూడండి. mushroom Pulao కూడా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా కుదురుతుంది. ఈ విధంగా చేశారంటే విడిగా అయినా తయారు చేసుకోవచ్చు, ఇలా కుక్కర్లో అయినా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ Capsicum masala curry ఇంకా mushroom Pulao మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. Thanks for watching.